నమస్కారం, TV seven news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జిల్లాలో ఘనంగా దివంగత మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి జయంతి వేడుకలు. పలుచోట్ల రక్తదానం, పలు సేవా కార్యక్రమాలు నిర్వహించిన వైఎస్ఆర్సీపీ శ్రేణులు. ఎట్టకేలకు సద్దుమణిగిన గండేపల్లి మండలం మల్లేపల్లిలో రాయుడుగారి మిలిటరీ హోటల్ సమస్య. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ జోక్యంతో వెంకటేశ్వర స్వామి దేవాలయం నమూనా తొలగించేందుకు ఒప్పుకున్న యాజమాన్యం. ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్పై మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా విమర్శలను ఖండించిన టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ. పవన్ కళ్యాణ్ను విమర్శించే స్థాయి రాజాది కాదని ఎద్దేవా. డీటెయిల్స్ చూస్తే, దివంగత మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి జయంతి వేడుకలు జగ్గంపేట నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల కేంద్రమైన జగ్గంపేటలో మాజీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు తమ పార్టీ కార్యాలయంలో సీనియర్ నాయకులు జ్యోతుల రామస్వామి ఆధ్వర్యంలో జగ్గంపేట గ్రామ ఉప సర్పంచ్ బండారు రాజా అధ్యక్షతన వైఎస్ఆర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పార్టీ కార్యాలయం నుంచి అధిక సంఖ్యలో బైక్ ర్యాలీతో మెయిన్ రోడ్లో ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి చేరుకున్నారు. అనంతరం అభిమానుల నడుమ భారీ కేక్ను కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు తినిపించారు. ఈ సందర్భంగా బండారు రాజా మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చేయాలని, జగ్గంపేట నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు. తమ నాయకుడు చంటిబాబు అందుబాటులో లేకపోయినా ఆయన పిలుపు మేరకు అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు రావడం సంతోషదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో దోమల గంగాధర్, ఎల్లా అప్పారావు కాపు, కంచి లక్ష్మణదొర, ముద్దాడ రాజుబాబు, బొదిరెడ్డి చక్కర్రావు, జాన్ వెస్లీ, ఉయ్యూరు నాని, సూరిమిల్లి రాంబాబు, కోనా ముత్యాలరావు, కర్రి శ్రీను, ముమ్మన సోమరాజు, చిట్టిమణి సత్యనారాయణ, ములంపక సురేష్, కొట్టు శివరామకృష్ణ, కేశినేడి శ్రీను, వల్లేపు అర్జున్ తదితరులు పాల్గొన్నారు.
రాజశేఖర రెడ్డి గారికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. మాట తప్పకుండా మడం మాట తప్పకుండా మడం తప్పకుండా చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నాయంటే ఒక రాజశేఖర రెడ్డి గారి పేరే చెప్తారు ఎవరైనా సరే. అటువంటి రాజశేఖర రెడ్డి గారిని ఈరోజు మనం స్మరించుకోవడం ఎంతైనా అవసరం. ఎందుకంటే ప్రతి ఒక్క గుండెల్లోనే ఆయన ఉన్నాడు. ఆయన సంక్షేమం ఇప్పటికీ కూడా ప్రతి కుటుంబంలోనే ఉంది. ఆరోగ్యశ్రీ ద్వారా ఎన్ని ఆపరేషన్ చేయించారో లెక్కలేదు. ప్రతి కుటుంబంలోని ఆరోగ్యశ్రీ ద్వారా ట్రీట్మెంట్ చేయించుకున్న కుటుంబాలు ఈరోజు కుటుంబాలు చల్లా చెదరైపోకుండా ఉన్నాయంటే కారణం ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఆరోగ్యశ్రీ పథకం. ఆ పథకాన్ని ఇప్పుడు ఎవరు వచ్చినా సరే కంటిన్యూ చేస్తూ ఉండాలి. అటువంటి మహ మహోన్నతమైన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆయన జయంతి సందర్భంగా మనం ఈరోజు ఏర్పాటు చేసిన ఈ సమావేశం చాలా ఆనందంగా, చాలా ఉధృతంగా, అంటే ఇంతమంది భారీ సంఖ్యలో రావడం ఒక చంటిబాబు గారి పిలుపు ఏదైతే ఆయన అందుబాటులో లేకపోయినా సరే రాజశేఖర రెడ్డి గారి జయంతి మనం చాలా ఘనంగా చేయాలని చెప్పేసి ఏదైతే పిలిపించాడో ఆ పిలుపు మేరకు మీరు అందరూ వచ్చి ఇంత జయప్రదం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే రాబోయే రోజుల్లో జ్యోతుల చంటిబాబు గారు, జ్యోతుల రామస్వామి గారు నాయకత్వంలో మనందరం కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి మనం సీఎం చేసుకుని ఏదైతే పేద ప్రజలు ఇప్పుడు గెలిపించిన ప్రభుత్వాన్ని నమ్ముకుని అందరూ ఇబ్బందులు పడుతూ ఉన్నారో అటువంటి ప్రభుత్వాన్ని దించి మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా మనం చూసి ఏదైతే ఏదైతే మనం పడ్డ కష్టానికి మనం ఖచ్చితంగా ఆ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తండ్రి అడుగుజాడల్లో నడిచి ఆయన ఇచ్చిన ఏదైతే నవరత్నాలు ఇచ్చాడో ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో హామీ ఇచ్చాడో అవన్నీ కూడా అవన్నీ కూడా సంక్షేమాలు ప్రజలకు ఇచ్చి మా తండ్రి ఏదైతే చెప్పాడో మాట తప్పొద్దు మడం తిప్పొద్దని ఆయన బాటలోనే కొడుకు కూడా నడిచి ఇంత ఎంత అందమైన పరిపాలన, ఇంత చాలా చాలా మంచి పరిపాలన ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి గెలిపించుకోవాలి. మనందరం కూడా ఈ ఏదైతే మీ కార్యక్రమానికి ఎంత వచ్చామో, ఎంత గట్టిగా వచ్చామో అదే అంత అంతే ఇదిగా మనం రేపు భవిష్యత్తులో ప్రతి కార్యక్రమం చంటిబాబు గారు ఇచ్చిన పిలుపు ఏదైతే ఉందో ఆ పిలుపుకి ప్రతి కార్యక్రమానికి మనం ఇంతే ఇంతే ఇదిగా వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మనం చంటిబాబుని ఎమ్మెల్యే గాను జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం గాను చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా.